మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉక్రెయిన్ పై రష్యా యుద్ధాన్ని ముగించే దిశగా ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ అయిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాజాగా ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీ, ఐరోపా దేశాధినేతలతో చర్చలు జరిపారు. ఉక్రెయిన్ కు భద్రత కల్పించే ఏర్పాట్లు చేస్తామని, నాటో వంటి ఏర్పాటు ఉంటుందని ట్రంప్ తెలిపారు. భూభాగాల మార్పిడి అంశాన్ని పుతిన్, జెలెన్స్కీలే ప్రత్యక్ష చర్చల్లో తేల్చుకోవాలన్నారు. త్రైపాక్షిక భేటీ అంశం పుతిన్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందన్నారు. భద్రతా హామీలకు ట్రంప్ మద్దతిస్తాననటం జెలెన్స్కీ, ఐరోపా దేశాల అధినేతలు హర్షం వ్యక్తం చేశారు.
రష్యాతో యుద్ధాన్ని ముగించే దిశగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ శ్వేతసౌధంలో సమావేశమయ్యారు. ఐరోపా సమాఖ్య చీఫ్ ఉర్సులా వాన్ డెర్ లేయన్ సహా France, Italy, Britain, Germany, Finland వంటి దేశాధినేతలు, నాటో అధినేత రుట్టే సైతం భేటీకి హాజరయ్యారు. తొలుత జెలెన్స్కీతో ఓవల్ ఆఫీసులో సమావేశమైన ట్రంప్ రష్యాతో శాంతి ఒప్పందం దిశగా పురోగతి ఉన్నట్లు తెలిపారు. జెలెన్స్కీ, పుతిన్ సైతం యుద్ధాన్ని ముగించేందుకు సుముఖంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య శాంతి దీర్ఘకాలం ఉండేలా చర్యలు ఉంటాయని ట్రంప్ తెలిపారు. ఉక్రెయిన్కు ఐరోపా ఇచ్చే భద్రతా హామీలకు యుఎస్ మద్దతిస్తుందని, నాటో లాంటి భద్రతా ఏర్పాటు ఉంటుందని ట్రంప్ తెలిపారు. ఇందుకు ఐరోపా నేతలతో చర్చిస్తామని చెప్పారు. జెలెన్స్కీ కూడా భూభాగ రాయితీలకు అంగీకరించారని ట్రంప్ సూచించారు.
Well, look, the war is going to end. When it ends, I can't tell you, but the war is going to end, and this gentleman wants it to end, and Vladimir Putin wants it to end. I think the whole world is tired of it, and we're going to get it ended. It was, if you look back and you go back long before President Putin, it was always a statement that they would never allow Ukraine into NATO. So that was a statement that was made, but we haven't discussed any of that yet. We're going to be discussing it today, but we will give them very good protection, very good security. That's part of it. And the people that are waiting for us.
Oval ఆఫీసులో భేటీ తర్వాత ఐరోపా దేశాధినేతలు, నాటో చీఫ్లతో ట్రంప్, జెలెన్స్కీలు సమావేశమయ్యారు. మాస్కో దూకుడు నుంచి ఉక్రెయిన్తో పాటు యూరప్కు భద్రత అవసరమని అభిప్రాయపడ్డారు. శాంతి, న్యాయం, భద్రత కోసం అన్ని పరిష్కారాల్ని అన్వేషించాలని ఐరోపా దేశాధినేతలు స్పష్టం చేశారు. కాల్పుల విరమణ కోసం రష్యాపై ఒత్తిడి చెయ్యాలన్నారు. ముందుగా కాల్పుల విరమణ అవసరం లేదని, నేరుగా పూర్తి శాంతి ఒప్పందం కుదుర్చుకోవడమే మంచిదని ట్రంప్ అన్నారు. తరువాత తక్షణ కాల్పుల విరమణ కూడా అవసరమేనని, అది యుద్ధాన్ని ఆపుతుందని చెప్పారు. కీవ్ భద్రతకు బలమైన సైన్యం, ఆయుధాలు, శిక్షణ అందించాల్సి ఉంటుందని, అందుకు యూరప్, నాటో, అమెరికా నుంచి భద్రతా హామీలు అవసరమని జెలెన్స్కీ కోరారు.
And we spoke about very sensitive points. The first one is security guarantees, and security in Ukraine depends on the United States and on you and on those leaders who are with us. All of us want to finish this war, stop Russia and stop this war. We spoke about it, and we will speak more about security guarantees. This is very important that the United States gives Such strong signal and is ready for security guarantees. But all the sensitive things, territorial, etc., we will discuss on the level of leaders during trilateral meeting, and President Trump will try to organize such meeting, and he said that he will come or not come. Ukraine will be happy if you will be, you will participate.
If you both want me there, I will be there. Yeah, you know that.
Yeah, thank you. And I think this is very important. Yes, so security guarantees, bringing kids back and all our people, not only warriors, first of all warriors and all the civilians, journalists, a lot of people in prison. So we need them back.
ఉక్రెయిన్కు ట్రంప్ భద్రతా హామీల్ని ఇస్తాను అనడం మంచి పురోగతి అని నాటో చీఫ్ రుట్టే అభివర్ణించారు. రష్యా ఉక్రెయిన్ సంఘర్షణను ముగించేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య ముఖాముఖి సమావేశం కోసం ఏర్పాట్లు ప్రారంభించినట్లు ట్రంప్ సోషల్ మీడియాలో ప్రకటించారు. జెలెన్స్కీ యూరోపియన్ నేతలతో సుదీర్ఘ చర్చల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తాను, పుతిన్, జెలెన్స్కీ త్రైపాక్షిక చర్చ జరుపుతామని, ఇది యుద్ధాన్ని ముగించేందుకు మొదటి కీలక అడుగని ట్రంప్ పేర్కొన్నారు. ఐరోపా నేతలతో సమావేశం ముగిసిన తర్వాత పుతిన్కు ఫోన్ చేసినట్లు ట్రంప్ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ సంఘర్షణను ముగించేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య ముఖాముఖి సమావేశం కోసం ఏర్పాట్లు ప్రారంభించినట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు. జెలెన్స్కీ యూరోపియన్ నేతలతో సుదీర్ఘ చర్చల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తాను, పుతిన్, జెలెన్స్కీ త్రైపాక్షిక చర్చలు జరుపుతామని, ఇది యుద్ధాన్ని ముగించేందుకు మొదటి కీలక అడుగని ట్రంప్ పేర్కొన్నారు.